ఇక రేవంత్తో ఢిల్లీ కటీఫ్, సీఎంపై రాహుల్ అసంతృప్తి, అధిష్టానంతో పెరిగిన గ్యాప్. నాడు రేవంత్ ఏం చెప్పినా తలూపిన పెద్దలు. ఇగో నేడు ఎదురు చూపులే తప్ప ఫలితం సున్నా. ఏం జరుగుతుంది? నెలలుగా నానుతున్న పీసీసీ చీఫ్ మంత్రివర్గ విస్తరణ అదిగో ఇదిగో అంటూ అబాస్పాలవుతున్న సీఎం. రేవంత్తో అంటి ముట్టనట్టుగా గాంధీలు. ఢిల్లీలో అపాయింట్మెంట్ కోసం సీఎం తంటాలు. తెలంగాణలో సభలకు రావాలంటూ పదే పదే విజ్ఞప్తి. రేవంత్ విజ్ఞప్తులను పట్టించుకుని రాహుల్ గాంధీ. ముఖ్యమంత్రి తీరుపై గుర్రుగా ఉన్న మల్లికార్జున్ ఖర్గే అదును చూసి పావు కదుపుతున్న పార్టీ చీఫ్. ఉక్కిరి బిక్కిరవుతున్న సీఎం. సుడుర్రి, చెప్పింది నేను తక్కువ చెప్పిన అనుకుంటానా? మన దగ్గర ఎవిడెన్స్ ఖచ్చితంగా ఉంటుంది. అది కొత్త పీసీసీ చీఫ్ ఎంపిక నెలలుగా ఢిల్లీ హైదరాబాద్ మధ్య నలిగిపోతూనే ఉంది. సీఎం మంత్రులు ఢిల్లీకి వెళ్లిన ప్రతిసారి కొత్త పేరు తెర మీదకి వస్తున్నది. ఈ రోజు సాయంత్రం ప్రకటన వస్తుంది అంటూ ఎన్నో రోజులుగా ఊరిస్తూనే ఉన్నారు. ఆశావాహులకు టికెట్ ఖర్చు తప్ప అక్కడ తేలేది ఏమీ లేదు. త్వరలో క్యాబినెట్ విస్తరణ. ఈ ఏడాది ఫిబ్రవరి నుంచి సీఎం సహా మంత్రులు కాంగ్రెస్ నేతల నోళ్లల్లో నానుతున్న మాట ఇది. ఎక్కే విమానం దిగే విమానం అన్నట్లుగా సీఎం రేవంత్ రెడ్డి కాలికి బలపం కట్టుకుని హైదరాబాద్ ఢిల్లీ మధ్య చెక్కలు కొడుతున్నారు. ఈ విషయం మీదనే ఐదారు సార్లు ఢిల్లీకి వెళ్లారు. ఓ దశలో మంత్రివర్గ విస్తరణకు రాజ్భవన్లో ఏర్పాట్లు కూడా జరిగాయి. కానీ ఇప్పటి వరకు తేలలేని పరిస్థితి. తెలంగాణలో పీసీసీ చీఫ్ ఎన్నిక జరగలే, తెలంగాణ మంత్రివర్గ విస్తరణ జరగలే. రేవంత్ రెడ్డిని పక్కకు జప్పిళ్ళు. ఎందుకంటే ఆయన ఎప్పుడైనా బీజేపీకి వెళ్లే అవకాశం ఉందట. రేవంత్ రెడ్డి భారతీయ జనతా పార్టీకి వెళ్లే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా ఉన్నాయట. టార్గెట్ పొంగులేటి. రేవంత్ కు మంత్రికి మధ్య గ్యాప్. నెక్స్ట్ సీఎం ఆయనేనన్న ప్రచారం. పార్టీ ఫిరాయింపులతో కీలక పాత్ర. ప్రభుత్వంతో పొంగులేటి ప్రాధాన్యత తగ్గించే ప్రయత్నాలు. ఇమేజ్ని డ్యామేజ్ చేసేలా ఎత్తుగడలు. ఇది ఎప్పుడు చెప్పినా మనం? రెండు నెలల క్రితం చెప్పినాం. ఏం జరిగిందని చెప్పినా నేను దీన్ని అన్ని వివరిస్తా, ఒక్కసారి దీన్ని చదువుదాం. త్వరలో రాహుల్ గాంధీ వస్తారు, ఇది కూడా ఎదురుచూపు తతంగమే మిగిలిపోతుంది. వరంగల్ రైతు డిక్లరేషన్లో రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారం రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేశాం. త్వరలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తామంటూ నెలలుగా ఉదరగొడుతున్నారే తప్ప కార్యరూపం దాల్చడం లేదు. ఆగస్టు పదిహేను నాటికి రుణమాఫీ పూర్తి చేస్తామని నెలాఖరులో సభ నిర్వహిస్తామని చెప్పిన రాహుల్ ఊహు అనడంతో వెనక్కి ఆ తగ్గక తప్పలేదు. పోచారం శ్రీనివాసరెడ్డికి ప్రభుత్వ సలహాదారుగా గుత్తా అమిత్ రెడ్డిని జై ఏది డైరీ కార్పొరేషన్ చైర్మన్గా నియమిస్తూ ఉత్తర్వులు కూడా జారీ అయ్యాయి. కానీ ఇప్పటి వరకు వారు బాధ్యతలు తీసుకోలేదు. అధిష్టానం నుంచి గ్రీన్ సిగ్నల్ రాకపోవడంతో ఇందుకు కారణమని చర్చ జరుగుతున్నది అనేది మరో అంశం. ఇంకా అసలు విషయానికి పోదాం. ఇది మీరు మీరైతే మొత్తం విన్నారు కదా. దాదాపుగా కేవలం పీసీసీ ఎంపిక మంత్రివర్గ విస్తరణ కోసం ఈయన ఎవరు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయిండు. ఢిల్లీకి పోయిన తర్వాత ఈ ఖర్చు అంత ఎవరిది? మనదే. ఆయన మంత్రివర్గ విస్తరణ కోసం పోయినా ఖర్చు మనదే, వాళ్ళ పార్టీ పీసీసీ ఎంపిక కోసం పోయినా మనదే ఖర్చు, పార్టీ వెళ్తే పోయినా మనదే ఖర్చు, ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ మీద ఖర్చు పడ్డది. ఇక ఇంకొక విషయం ఏంటంటే రేవంత్ రెడ్డికి ఇక్కడ రాహుల్ గాంధీకి మధ్య గ్యాప్ ఎట్లొచ్చింది, ఏం కథ అనేది చాలామంది తెలియదు. ఇక చెప్తా నేను, ఇది మహాభారతమో లేకపోతే భగవద్గీతో రామాయణమో ఇంకేదో కాదు. ఇందులో అదన్న కనీసం భవిష్యత్తు తరంగా భవిష్యత్తు తరాలకు మన జీవన విధానం ఏ విధంగా ఉండాలనే ఒక మాన్యువల్ బుక్ లెక్క మన జీవిత గమనాన్ని మన సాంప్రదాయం అన్నింటినీ చెప్తుంది. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎట్లున్నది అంటే వీళ్ళ పరిస్థితి, రేవంత్ రెడ్డి ఢిల్లీ కటీఫ్. ఎందుకు కటీఫ్ అయింది అంటే రేవంత్ రెడ్డి మీద ఇప్పటికే సొంత పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ప్రస్తుత ఎమ్మెల్యేలు, వీళ్ళు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఇరవై ఎనిమిది మంది ఫిర్యాదు చేశారు. మీకు తెలుసో లేదో హైడ్రా ప్రారంభమైనప్పటి నుండి ఇప్పటి వరకు ఫోన్లు ఒకటి కాదు రెండు కాదు టక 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 పోతూనే ఉన్నాయి. ఒకటి నెంబర్ వన్. రెండోది ఏంటి అంటే ఆ రేవంత్ రెడ్డి నుండి ఆశించినంత పరిపాలన వత్తలేదు. వాళ్ళు ఏమనుకున్నారు అంటే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ, మల్లికార్జున్ ఖర్గే కానీ ఇతరత్ర నుంచి మనకు అందిన సమాచారం అంటే ఏఐసిసి నేతలుగా తెలంగాణలో ఉన్న మెంబర్స్, ఇతర రాష్ట్రాల ఏఐసిసి మెంబర్లు, వాళ్ళ నుంచి వచ్చిన సోర్స్ ప్రకారం ఏంది అంటే మరో వైఎస్ రాజశేఖర్ రెడ్డి లెక్క తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఈయన భవిష్యత్తులో అంటే రెండు వేల ఇరవై ఎనిమిదిలో అధికారంలోకి తీసుకొస్తాడు అని అనుకున్నారట. రెండు వేల ఇరవై ఎనిమిది కాదు కదా, రెండు వేల ప ఇరవై నాలుగులోనే ప్రభుత్వం కూలిపోకుండా ఎట్లా కాపాడుకోవాలనే ఆలోచనకు పడిపోయారట. వీళ్ళు ఏమనుకున్నారు అంటే కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఖచ్చితంగా అధికారంలోకి తీసుకొద్దాం అనుకున్నారట. కానీ ఇవాళ ఏంది అంటే రెండు వేల ఇరవై నాలుగులోనే పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని కాపాడుకోవడం ఎలా అనే ఒక పుస్తకం, ఒక బుక్కు, ఒక డైరీ, ఒక పెన్ను బట్టి రాసుకుంటున్నారట. ఎందుకంటే రేవంత్ రెడ్డి మీద కేవలం ఎనిమిది నెలల కాలంలో మామూలుగా కాదు ఇది. ఇది ఎట్లా అంటే రాకెట్ కంటే జెట్ స్పీడ్తోని ప్రజలలో వ్యతిరేకత వచ్చింది. ఇది వాస్తవమైన విషయం. రాకెట్ కంటే జెడ్ జెడ్ స్పీడ్తోని వచ్చిన పరిస్థితి కనబడ్డది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, కేవలం ఎనిమిది నెలల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యనుముల రేవంత్ రెడ్డి మీద పూర్తి స్థాయిలో కూడా వ్యతిరేకత అనేది భారీగా కూడా నమోదైన పరిస్థితి కనబడింది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోరు. ఈయన వచ్చినప్పుడు ఒక అభయహస్తం అనే పేపర్లు ఇస్తే అవి నడి రోడ్డు మీద పడ్డ పరిస్థితి. దాని తర్వాత ఆ ప్రగతి భవన్ బద్దలు కొడతా అంటూ ఆడిపోయిన తర్వాత ఆయన ఎక్కడ ఉంటాడో ఏం చేస్తాడో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారిని ఉదయం నుండి రాత్రి వరకు పలానా టైంలో ముఖ్యమంత్రి ప్రజలను కలుస్తాడనే దాఖలాలు లేవు. అదేంది ప్రజాభవన్ పెట్టి నేనే ఉంటా నేనే చేస్తా అని చెప్పి పెద్ద పీకుడు మాటలు మాట్లాడి తర్వాత ఏ నేనెందుకుంటా, ఏ నీ మాట్లాడలే, అదంతా మీడియా వక్రీకరించి ఏది ఆయనకి ఏదైనా మిస్టేక్ జరిగింది అనుకో మా మీద దొత్తాడు, అంటే మీడియా మీద నొప్పుతాడు, మొత్తం మీడియా మీద నెట్టేస్తే. ఇదే పని చేసిండు. ఈయన ఎనిమిది నెలల కాలంలో రైతుల అరిగోసపడ్డది, ఎండాకాలంలో నీళ్లు లేక పంటలు ఎండిపోయినాయి, పోనీ పండించిన పంటను కొనలే, మద్దతు ధర లేకపోయే, కరెంట్లు లేకపోయే, కరెంటు బిల్లులకు సంబంధించి ఆ ఫ్రీ కరెంట్ ఆగమయ్యే, ఫ్రీ బస్సు తన్నులాటాయే, ఏం ఏం సక్క ఏం ఒరిగిందని తెలంగాణలో, ఏం ఒరిగిందని తెలంగాణలో ఏమన్నా ఒరిగిందా? ఒకసారి మీరు ఆలోచించుర్రి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, తెలంగాణలో ఏమన్నా ఒరిగిందా ఆయన వల్ల?
సో ఇక్కడ జరిగిన విషయం ఏంది అంటే ఈయనను పక్క పెట్టే ఆలోచనలో ఉన్నారు. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి నేను చెప్తా, నా మీద బాగా బగబగ మండింది, కానీ నేను అప్పుడే చెప్పిన, అయ్యా పొంగులేటి నీకు తెలుస్తలేదు, నీ ఫామ్ హౌస్ ఈ వ్యవహారం అంతా పక్కన పెడదాం, నీ వెనక ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, నేను యాక్సెప్ట్ చేస్తా. ఎప్పుడైతే పొంగులేటికి బగబగ మండింది మొదటి అంశం ఎక్కడా తెలుసా? ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎంగా ఉన్న భట్టి గారు, వీళ్ళిద్దరూ ఎట్లా అంటే అధిష్టానం ఒకటి చెప్పింది, ఇగో రేవంత్ రెడ్డి నీ మీద మాకు నమ్మకం లేదు, నువ్వు భారతీయ జనతా పార్టీ లెక్కనే అనిపిస్తాను, కో మూలాలు అక్కడనే ఉన్నాయి కాబట్టి నువ్వు ఎక్కడికైనా పోతే బట్టిని తీసుకొని పో అన్నారు. కథం వీళ్ళకు ఫస్ట్ ఫస్ట్ గ్యాప్ ఎట్లా అంటే ఇక దూరం అయిపోయిన పరిస్థితి కనబడ్డది. తర్వాత ఏంటంటే వీళ్ళిద్దరు మంచి స్నేహితులైన ఆ దోస్తు మేరా దోస్త్ అనే కాడికి వచ్చింది. అదా అక్కడ మొదటి అంశం. రెండోది ఏంటి అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డికి నేను ఆ రోజే చెప్పిన, అయ్యా పొంగులేటి శ్రీనివాసరెడ్డి మొట్టమొదటిసారిగా మా మీద కేసులు పెడుతున్నది మీ ప్రభుత్వం, ఇదే లైవ్లో ఇక్కడి నుండే చెప్పిన, నీ కొడుకు వాచీలకు సంబంధించి మొదటగా బ్రేకింగ్ వచ్చిందే నీ మీ యొక్క కాంగ్రెస్ పార్టీ సొంత మీడియాలా, ఆ తర్వాత బఫర్ జోన్ గురించి ప్రచారమైందే మీ పార్టీ యొక్క సొంత మీడియాలా, ఆ తర్వాత బ్యాంకులకు విదేశాలకు సంబంధించిన బ్యాంక్ ఏదైతే ఎనభై కోట్ల షూరిటీ ఉందో ఆ షూరిటీ చెప్పిందే మీ యొక్క సొంత ఛానళ్ళు, మీ సొంత ఛానల్లే ఉంటాయి. దానికి ఉదాహరణ కూడా చెప్పిన ఈ పొంగులేటికి ఇదే లైవ్లో ఏమని అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి అనేట ఆయన ఒక ఆయన ఉండే కెప్టెన్ ఉత్తమ్ అని కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందుకు, ఇప్పుడు మనిషి ఇప్పుడు మినిస్టర్ గురించి మాట్లాడతలేను, ఆయన పీసీసీ అధ్యక్షుడిగా తర్వాత కాబోయే ముఖ్యమంత్రి అనే ప్రచారం జరిగే టైంలో ఆయన మీద సొంత పార్టీ నుండి అనేక రకాలుగా విష ప్రచారాలు జరిగితే ఇక తట్టుకోలేక ఆయన జూబ్లీ హిల్సో బంజారా హిల్సో పిఎస్కు పోయి కంప్లైంట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. తర్వాత దొంగలంతా వాళ్ళ పార్టీ వాళ్ళే అని తెలియదు. దీని వెనుక ఎవరున్నారని రేవంత్ రెడ్డి మీద కాస్త అసహనం వ్యక్తం చేశాను. ఈ రోజు పొంగులేటి మీద కూడా గదే జరుగుతున్నది. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తిని పూర్తి స్థాయిలో కూడా భారీ గ్యాప్ వచ్చింది. నెక్స్ట్ సీఎం ఈయన. ఎందుకు సీఎం అని అంటే ఈయన వెనక దాదాపుగా ఇరవై నుంచి ముప్పై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అనేది. ఈయన ఏక్నాథ్ షిండేగా మారితే మాత్రం ఖచ్చితంగా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే డిప్యూటీ సీఎంగా పొంగులేటి ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. చెప్తున్నా కదా, ఈయన పోయి కేసీఆర్తో టైఅప్ అయితే రేపు పొద్దుగాలనే తెలంగాణలో ప్రభుత్వం ఫామ్ అయ్యేది బీఆర్ఎస్ గవర్నమెంటే, మీకు తెలుసో లేదో. సో ఈయన దగ్గర ముప్పై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. సో ఏం చేస్తాడు అంటే రేవంత్ రెడ్డి చాలా తెలివి కలుడు. నేను చెప్తున్న రెండు విషయాలలో రేవంత్ రెడ్డి చాలా తెలివి. ఒకటి టాపిక్ డైవర్షన్ చేయడంలో, రెండోది ఎవడైనా ఎదుగుతుండో అంటే మన మూలాలు లేకుండా కత్తిరించడంలో. ఈ రెండు అయితే బాగుంటుంది. ఏం చేస్తుండో మొట్టమొదటిసారిగా అంటే ఫస్ట్ ఈయన మీద ప్రచారం స్టార్ట్ చేసిండు. ఎట్లా అంటే వాళ్ళ కొడుకు వాచిళ్ళల్లో దొరికిండు, లేకపోతే ఈయన ఎనభై కోట్ల షూరిటీ తెచ్చిండు, ఈయన యొక్క ఫామ్ హౌస్ బఫర్ జోన్లో ఉంది, దాంతో పాటుగా ఆయన పూర్తి స్థాయిలో పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన సొంత జిల్లాలో జరిగిన కథనాన్ని పూర్తిగా హైలైట్ చేయడం, ఇది కేవలం వీళ్ళ సొంత మీడియా అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మీడియా. ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మీడియాకు మాత్రమే చెందుతుంది. ఈ కాంగ్రెస్ మీడియా విష ప్రచారం మొదలుపెట్టింది. ఆ తర్వాత ఏం చేసిండు అంటే ఎవరైతే పార్టీల నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇప్పుడు దానం నాగేంద్ర, అరికెపూడి గాంధీ, ప్రకాష్, లేకపోతే ఇంకా గూడెం మైపాల్ రెడ్డి, లేకపోతే ఇంకా ఇతరత్ర ఇతరత్ర వాళ్ళందరూ రావచ్చు. వచ్చిన తర్వాత వాళ్ళకు ఇచ్చిన హామీని అమలు చేయకపోతే వాళ్ళ కోపం అయితే వస్తుంది కదా, వాళ్ళ ఒళ్ళు అయితే బగబగ మండుతుంది కదా, వాళ్ళ కోపం అయితే వస్తుంది కదా. వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అల్టిమేట్గా అంటే, వాళ్ళ కోపం వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో వాళ్ళు ఏం చేస్తారు, మీకు తెలియని పంచాయతీ ఏముంటుంది, వాళ్ళు పార్టీ మళ్ళీ వెనక్కి తగ్గే ప్రయత్నం, మేము మళ్ళీ బీఆర్ఎస్కు పోతామని అంటారు. సో ఆయన యుఎస్ పర్యటనలో ఉన్నప్పుడు ఆల్రెడీ ఆగస్టులో తెలంగాణలో సంక్షోభం రావాలి, రాజకీయ సంక్షోభం రావాలి. పొంగులేటి పోయి అందరినీ బతిమలాడి బామాడి ఫోన్లు చేపించి అన్నీ చేసిండు. సో వీళ్ళందరినీ కూడా మళ్ళీ వెనక్కి పంపిస్తాడు, ఈయన వల్ల అయితే లేదు అనేది రెండో ప్రచారం జరిగింది. మొదటి ప్రచారం మీద అయితే ఇదోది క్రియాశీలక పాత్ర. మూడోది ఇక ఇమేజ్ డ్యామేజ్. ఇక ఎట్లున్నా ఎక్కడ అంటే కొందరు ఎక్కడున్నా రాజు రాజే అంటారు. కేసీఆర్ ఏడున్నా నిజంగా దేవుడు ఆయన, తెలంగాణ ప్రాంత బిడ్డల పక్షాన ఆయన ఒక రకమైన దేవుడు. ఆయన ప్రభుత్వంలో లంగగాలు దొంగగాలున్నారు, అది సెకండరీ విషయం. తప్పులు జరిగినాయి ఒప్పుకుందాం, ఆయననే విపక్షంలో ఇచ్చినాం, యాక్సెప్ట్ చేద్దాం. మనం కొన్ని విషయాలలో కరాఖండిగా నేను యాక్సెప్ట్ చేస్తా, మంచి మంచి అంట చెడు చెడు. దొర రాజు రాజే ఏడున్నా కేసీఆర్ను చూస్తే నాకు అనిపిస్తుంది, తెలంగాణ ప్రాంత బిడ్డలకు కూడా తెలుసు ఆయన హూందాతనం కానీ ఆయన పరిపాలన కానీ ఆయన కథ మస్తు అనిపిస్తుంది. భయ్ ఏ ఒక్కరోజన్నా కేసీఆర్ లెక్క బతకాలే అనిపిస్తుంది. ఇట్లా చాలా మంది మీకు కూడా అనిపించినట్టు ఉంటుంది, చాలా మంది అనిపిస్తుంది. అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా సేమ్ కేసీఆర్ లెక్కనే ఈయన యొక్క యాటిట్యూడ్ అనేది ఉంటుంది. సో దీన్ని అంతా తగ్గించే ప్రయత్నం చేస్తున్నాడు. సో ఈయనని ఎట్లా డ్యామేజ్ చేయడం మొదలుపెట్టిండంటే ఇగో ఇట్లా డ్యామేజ్ చేయడం మొదలుపెట్టిండు. సో పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే కాంగ్రెస్ పార్టీలో చాలా మంది భయపడతారు, మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఏమనుకుంటారు అంటే చాలా మంది మా శత్రువులు అంతా బీఆర్ఎస్ పార్టీలు ఉన్నారు, భారతీయ జనతా పార్టీలు ఉన్నారంటే కాదన్నా, మీ శత్రువులు మీ కాంగ్రెస్ పార్టీలే ఉన్నారు. మీకు తడి కింద మొత్తం నీళ్లు తెస్తున్నారు, మీ వెనక మరలా మీరు ఊకునే కింద మొత్తం నీళ్లు తెచ్చేది మీ పార్టీ వాళ్ళే. ఏ పలానా వైఆర్టీవీ రంజిత్ ఘోరంగా మాట్లాడతాడు మన గురించి, కేసులు పెట్టరు, పెట్టు నేను కాదు, రేపు పొద్దుగాల నా మీద కేసు పెట్టిన ఆయన ఒక ఆయన వచ్చి కన్నీళ్లు పెట్టుకున్నాడు, అన్నా గీ పలానా పర్సను పలానా మంత్రి గారు నన్ను ప్రోద్బలం చేసిన, నన్ను ఇబ్బంది పెట్టిల్లన్నా, టార్చర్ పెట్టిల్లు, మళ్ళీ గిఫ్ట్ కూడా ఇస్తా అన్నారు, అందుకే నేను పోయినా కేసు పెట్టినా అని అన్నారు. అంటే నిజాలు నిలకడ మీద మెల్లే తెలుస్తాయి, లేట్ అయినా పర్లే కానీ ఖచ్చితంగా తెలుస్తుంది. వాస్తవం ఏందనేది సమాజానికి అర్థమైపోతుంది. సో ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న పరిస్థితి ఏంది అంటే వాళ్ళ పార్టీలకు వాళ్ళకే. ఇక ఇక్కడ ఇంకొక విషయం, అసలు రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీకి ఎక్కడ జరిగింది ఇది చాలా మంది తెలియదు. ఈ ఢిల్లీ కటిఫ్ వెనుక ఇక్కడ మరి తెలంగాణలో పరిస్థితులు ఇతరత్ర అనుకునేరు. ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఒక టార్గెట్ ఉన్నది. ఈ టార్గెట్ మీ అందరికీ తెలవాలి, ఖచ్చితంగా తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలవాలి. ఈ టార్గెట్ విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం మనకు అందింది ఏంటంటే అసెంబ్లీ ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో అయిపోయినాయి, తెలంగాణలో అయిపోయినాయి. ఇక చుట్టుముడు ఉన్న రాష్ట్రాలు ఇప్పుడు నెక్స్ట్ ఢిల్లీలో ఉంటాయి, తర్వాత మహారాష్ట్ర, రకరకాల రాష్ట్రాలు చాలా వాటిలలో ఉన్నాయి కదా, మీ అందరికీ ఐడెంటి గుర్తుంది కదా. సో ఈ రాష్ట్రాలకు సంబంధించి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎక్కడెక్కడ అధికారంలో ఉంది? నెంబర్ వన్ కర్ణాటకలో అధికారంలో ఉంది. కర్ణాటకలో అధికారంలో ఉన్నా కూడా ఇక్కడ వాల్మీకి స్కామ్ అనే ఒక సంక్షోభం, దాంతోపాటు అక్కడ ప్రజలు దాదాపుగా ఇక్కడ వందకు వంద శాతంలో తొంభై ఎనిమిది శాతం ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం మీద. కర్ణాటకలో బగ్గు బగ్గుమంటున్నారు, నిప్పు కణికల్లోలే బగ్గు బగ్గుమంటున్నారు. మరి కాంగ్రెస్ పార్టీకి ఇంకెక్కడ అధికారంలో ఉంది? తెలంగాణలో ఉంది. తెలంగాణలో అధికారంలో ఉన్నది ఎవరు? రేవంత్ రెడ్డి. ఇక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయంటే ప్రస్తుతానికైతే ఏం లేదు. సో ఇప్పుడు నిధులు కావాలి. తెలంగాణ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్, తెలంగాణలో అనేక కంపెనీలు ఉంటాయి, తెలంగాణలో అనేక రకాలుగా ఉంటాయి. సో ఇతర రాష్ట్రాలకు ఖచ్చితంగా కూడా మనీ సప్లై చేయాలంటే, అంటే ఎన్నికల వ్యవహార శైలికి కోసం ఎన్నికల ఖర్చు కావాలి అంటే ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు అధికారంలో లేని అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ముఖ్యమంత్రికి సంబంధించిన పీఠమే తర్జన భర్జన జరుగుతున్నది. అక్కడ డీకే శివకుమార్ నేడే నా ప్రమాణ స్వీకారం, రేపే నా స్వామ ప్రమాణ స్వీకారం, లేదంటే నేను బీజేపీకి పోతా బాహాటంగా ఇక్కడ డీకే శివకుమార్ అల్టిమేటం జారీ చేసింది. తెలంగాణలో ఏమైపోయింది? ఉత్తమ్ కుమార్ రెడ్డి పోటీ పడుతున్నాడు, పొంగులేటి పోటీ పడుతున్నాడు, దాంతోపాటు కోమటిరెడ్డి బ్రదర్స్ పోటీ పడుతున్నారు, బచ్చన్న పోటీ పడుతున్నారు, ఆఖరికి సీతక్క కూడా నేను సైతం అంటున్నది. సో ఇంతమంది పోటీ ఉన్నారు. ఇది పక్కన పెడితే సో ఇప్పుడు ఈ ఎన్నికల ఖర్చు కావాలి, ఇతర రాష్ట్రాలలో జరిగే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన ఖర్చు కావాలి. ఈ ఖర్చును మనం ఎట్లా తేవాలి, ఏం కథ, ఈ ఖర్చు అంతా ఎట్లా పోవాలి అనేది ఆలోచనలో పడ్డారు. సో దాని తర్వాత ఎవరు రాహుల్ గాంధీ ఫోన్ వస్తుంది, అంటే వాళ్ళ ఆఫీస్ నుండి, ఆయన చేయడానికో వాళ్ళ ఆఫీస్ నుండి ఫో ఫోన్ వచ్చినాక ఇక రేవంత్ రెడ్డి ఆవోజీ బయట ఇక ఇది పరిస్థితి ఏంది, పక్క రాష్ట్రాలలో ఎన్నికలని, మరి ఖర్చు అంతా కావాలి, పంపిస్తావా, మరి ఎట్లా చేస్తావు, ఏం కథ. అలాంటి తరుణంలోనే పుట్టుకొచ్చిందే హైడ్రా. ఎస్, ఇది దీని పుట్టుక ఎక్కడ, హైడ్రా పుట్టుక అంటే ఇగో ఇక్కడ ఇక్కడ నుండి పుట్టుకొచ్చింది. ఇక దీంతో పాటుగా సార్ మీరు రావాలి, తెలంగాణలో పూర్తి స్థాయిలో రుణమాఫీ జరిగింది అనేది ఈయన పోయి సభ పెడదాం, ఆ సభ పెడదాం, ఈ సభ పెడదాం అని ఈయన ఏంది అంటే పాపం మొత్తం తెలియదు సార్, రేవంత్ రెడ్డి తప్పు లేదు, ఆయనకు కూడా ఆయన తెలియదు. అయితే ఈయనకు తెలియని విషయం ఏంటంటే ఢిల్లీకి సంబంధించిన ఏఐసిసిగా ఉండే మెంబర్స్కు సంబంధించి కూడా తెలియని పరిస్థితులలో ఒక విషయం మీకు చెప్తాను నేను. ఇక్కడ ఢిల్లీ కాంగ్రెస్కు సంబంధించిన రాహుల్ గాంధీకి రాహుల్ గాంధీకి దాంతోపాటు ప్రియాంక గాంధీకి, సోనియా గాంధీకి అల్టిమేట్గా మూడు వందల ముప్పై మూడు మంది రైతులు లేఖలు రాసిళ్ళు. దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా లేఖలు వెళ్ళినాయి, మాకు రుణమాఫీ కాలే కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీ ప్రభుత్వం చెత్తగా ఉంది, మిమ్మల్ని నమ్మి మేము ఓటేసినాం. నిరుద్యోగుల విషయం కానుండి మొదలు పెడితే, డిఎస్సి కానుండి మొదలు పెడితే, రైతుల కానుండి మొదలు పెడితే, ఉద్యోగుల కానుండి మొదలు పెడితే, రాజకీయ నాయకుల కానుండి మొదలు పెడితే, ఆఖరికి రాజకీయ నాయకుల నుంచి మొదలు పెట్టినా కూడా ఇదే పరిస్థితి మొదలైంది. ఇక మొదలయ్యేటాలకు ఇక ఏమున్నది పరిస్థితి, అటు చూసేటాలకు ఇటు చూసేటాలకు ఆగమాగమైపోయిన పరిస్థితి కనబడ్డది. ఇక ఏం చేయాలనో అర్థం కాక రాహుల్ గాంధీకి ఇక్కడున్న సమాచారం అంటే రాహుల్ గాంధీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినప్పటికీ కూడా ఆయన అందరినీ నమ్మడు, ఏ పార్టీ నేతలైనా అందరినీ నమ్మరు, ఖచ్చితంగా కూడా కొందరిని నమ్ముతారు, కొందరిని నమ్మరు. ఇక ఫోన్ వచ్చింది, తెలంగాణ ఫోన్ వచ్చింది. మరి ఏందా మీ వాడు రేవంత్ రెడ్డి నన్ను రమ్మంటాను, మీటింగ్లు పెడతా అన్నాడు, ఏంది పరిస్థితి అంటే, ఆ సాఫ్ సాఫ్ నయావో ఇక్కడికి రాకుర్రి మీరు, ఇక్కడికి వస్తే మాత్రం పరిస్థితి ఇంకో రకంగా ఉంటుంది. ఇప్పుడు మన రుణమాఫీ దాదాపుగా చాలా మందికి చేయాలి, నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు కావాలి. మనం పెట్టింది పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లే, అసెంబ్లీలో పెట్టిందేమో ఇరవై ఆరు వేల కోట్లే. ఈ రైతులంతా తిరగబడతారు, మళ్ళీ ధర్నా చేస్తుంది, ఈ ఎఫెక్ట్ ఇతర రాష్ట్రాల మీద పడుతుంది. ఇది అసలు పాయింట్. మీరు ఇక్కడికి వచ్చి కనుక సభలు సమావేశాలు పెడితే, ఇక్కడ సభ కనుక అట్టర్ ఫ్లాప్ అయితే పలానా తెలంగాణలో రాహుల్ గాంధీ పెట్టిన సభ అట్టర్ ఫ్లాప్ అయింది అనే పరిస్థితి ఏర్పడుతుంది. దాంతోపాటు ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలు మనల్ని విశ్వసించడం లేదు, తెలంగాణ ప్రాంత బిడ్డలు పూర్తి స్థాయిలో కూడా తిరగబడుతున్నారు. ఇప్పటికే చాలా అతలాకుతలంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. రేవంత్ రెడ్డికి సంబంధించి ఢిల్లీతోని కటిఫ్ కావడానికి కొన్ని కారణాలు ఇదొకటైతే, దానితో పాటు ఈయన పరిపాలన నచ్చకపోవడం, ఈయన వ్యవహరించే తీరు నచ్చకపోవడం, ఎమ్మెల్యేలను మంత్రులను కలుపుగోల లేకపోవడం, దాంట్లో ప్రధానంగా కరీంనగర్ జిల్లాకు సంబంధించిన సీనియర్ నేతలుగా చెప్పబడే జీవన్ రెడ్డి ఏ విధంగా అసహనం వ్యక్తం చేసిండు, వాళ్ళ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఎమ్మెల్యేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేను సంజయ్ని చేర్చుకోవడంతోనే ఆయన ఎంత కోపపడ్డాడు అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇదంతా జరిగేటాలకు ఇక ఆగమేఘాల మీద ఢిల్లీకి పోయిండండి మన రేవంత్ రెడ్డి. ఢిల్లీ పోతే అపాయింట్మెంట్ ఎవడి? ఈయన తెలంగాణ ముఖ్యమంత్రి కావచ్చు, తెలంగాణ ముఖ్యమంత్రి అయినా మీరు చిన్న లాజిక్ మర్చిపోకండి, ఆయన ముఖ్యమంత్రి కావచ్చు. మనం సామాన్యులను అసామాన్యులను కలవకపోవడానికి కారణం ఒకటి, పదవిలో ఉన్నప్పుడు ఎందుకంటే వాళ్ళ చుట్టూ ఒక పిఆర్ఓ వ్యవస్థ ఉంటుంది, వాళ్ళ చుట్టూ పోలీస్ వ్యవస్థ ఉంటుంది, వాళ్ళ చుట్టూ ఇంకో రకరకాల వ్యవస్థ. ఆయన దగ్గరికి మనకు మధ్యలో గ్యాప్ చాలా ఉంటుంది. అంటే నదిని దాటేటప్పుడు బ్రిడ్జి ఎట్లుంటుందో ఆ బ్రిడ్జిని దాటిపోయేటట్టే వీళ్ళ దగ్గర కూడా ఆ రేవంత్ రెడ్డిని కలవాలన్నా ఎవరిని కలవాలన్నా ఇట్లనే ఉంటుంది. సో ఈ రేవంత్ రెడ్డిని ఇక దించే ప్రయత్నం స్టార్ట్ అయింది. ఎందుకంటే కర్ణాటకలో దించితే తెలంగాణలో కూడా దించుతారా క్వశ్చన్. కర్ణాటకకు సంబంధించిన మంత్రి లేవనెత్తిన ప్రశ్న, ఆ ప్రశ్న ఇక్కడికి ఉత్పన్నమైంది. దీంతో ఏం జరుగుతుంది అనే ఆందోళన రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఇక రేవంత్ రెడ్డికి ఢిల్లీకి కటిఫ్ అయిపోయింది కదా, మరి ఇప్పుడు ఏం చేయాలి అంటే రెండో ప్లాన్ బి జరుగుతుంది. ఈ ప్లాన్ బి సంగతి ఏంటంటే మీ అందరికీ తెలియకపోవచ్చు, కానీ మొదట్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత త్వరలో బీజేపీలోకి, త్వరలో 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 అంటూ ఒక శీర్షిక కథనం మీకు బాగా కనబడి ఉండాలి. మా పెద్దన్న ప్రధాని నరేంద్ర మోడీజీ మాకు పెద్దన్న లాంటి వాళ్ళు అంటూ కూడా మన సార్రా ఎవరు మన రేవంత్ రెడ్డి అనే చెప్పిండు. సో ఇక్కడ ప్లాన్ వర్కౌట్ కాకపోతే ప్లాన్ బి ప్రకారం తన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొని ఎటు భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళేందుకు కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయట.
సో ఇది ఒక అంశం. ఇక ఇట్లా ఒకటి కాదు, రకరకాలుగా కూడా ఈయన చేసే తప్పులు, దాంతోపాటు ఏకంగా అమెరికా పర్యటన పోయి తర్వాత ఈ పెట్టుబడుల సంగతి ఇదంతా ఎప్పటికప్పుడు ఆరాధిస్తుంది ఢిల్లీ నాయకత్వం. ఇప్పుడు మనవాడు మన ప్రాంతం వాడైతే మన తెలంగాణ ప్రాంత బిడ్డలో విపక్షాలు అందరూ కూడా అడుగుతారు, అరే సన్నాసిగా గీవిడికి ఇక్కడ గీది లంగ పని చేసిర్రా అని మనం అడుగుతాం. కానీ ఇది కాంగ్రెస్ పార్టీ, మరి జాతీయ పార్టీ, ఢిల్లీ సంబంధించిన పెత్తనం. మనదేముంటుంది మనదేముంటుంది కా ఏది కూరలో కరివేపాక సొంటోళ్ళు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు మినిస్టర్లు అంతా కాంగ్రెస్ పార్టీ. జాతీయ పార్టీలలో ఏముంటుందండి? ఏం ఉండదు. ఉప్పులో పప్పు సొంటోళ్ళు అంతే. వాళ్ళ ఏంది పప్పులో ఉప్పు కూర వండుతాం కదా, దాంట్లో ఇంత అంత ఆ ఏదో ఒకటి, వీళ్ళ వల్ల ఏం కాదు అనే విషయం మనకు అర్థమే. ఇక ముఖ్యమంత్రికి bye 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 C M, bye bye Revanth, bye bye Congress. త్వరలో ఇది గుర్తుపెట్టుకోరు, అతి త్వరలో మీరు బాయ్ బాయ్ చెప్పడానికి సిద్ధపడండి. ఇక bye bye Congress, bye bye Revanth, bye bye Congress, bye bye Revanth అనేది సిద్ధం కావాలి ఇక. ఎందుకంటే ఢిల్లీతోని అధిష్టానానికి కట్ ఆఫ్ అయింది. ఇక ఇంతటితోనే అయిపోయిందా అంటే ఇక మీరు ఇంకొక అంశాన్ని కూడా చూసుకోవాలి.